హలో అండి. మీరు డీమార్ట్‌కి వెళ్ళి మీ సరుకులన్నీ తీసుకొచ్చుకున్న తర్వాత మీలో ఎంతమంది ఫుల్‌గా సాటిస్ఫాక్షన్ అవుతారండి? ఒకప్పుడు మేము డీమార్ట్‌కి చాలా ఎక్కువ వెళ్ళాము. కానీ ఇప్పుడైతే చాలా వరకైతే డీమార్ట్‌కి వెళ్ళటం తగ్గిచ్చేసాము. ఎందుకంటే చాలామందికి D mart గురించి తెలుసండి. ఇప్పుడిప్పుడే కొంచెం అవగాహన వస్తుంది. మనం తక్కువ రేట్లు అంటాం కానీ చాలా బిల్ అయిపోయిద్దండి. నేనేమేమి కొన్నాను వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. ఎటు సైడ్ డీమార్ట్‌కి వెళ్ళినా కానీ అస్సలు జనం మాత్రం రష్ అనేది తగ్గదండి. మరి వాడు పెట్టే ఆఫర్లు ఏంటో, వీళ్ళు కొనేదేంటో, అక్కడ ఒక 10 ఐటమ్స్‌కి ఎంత వేలు బిల్ అయిపోయిద్దో మాకే తెలియలేదండి. ఒకప్పుడు, ఇప్పుడు కాదు. సో మనం డీమార్ట్‌కి వెళ్ళామంటే ఆఫర్లు ఉంటాయి అనేసేసి చాలా ఉత్సాహంగా ఉంటాం. కానీ లాస్ట్కి వచ్చేసరికి ఇక్కడ తీసుకునే బదులు బయటే సరుకులు కొనుక్కుంటే అయిపోయేది కదా అని అనుకుంటామండి. ఫస్ట్లో మాకు తెలియలేదు, తర్వాత తర్వాత మేమైతే తెలుసుకొని చాలా రేర్గా వెళ్తాం ఇప్పుడు. ఈరోజు నేను వెళ్ళింది కూడా అది నేను అంటే చిన్న చిన్న బౌల్ కోసం అనేసి నేను వెళ్ళాను. సో మనకి బోల్డ్ అని ఆఫర్లు ప్రతి దానికి ఆఫర్ పెడతారండి. కానీ మనకి మనం ఆఫర్లే అనేసేసి ట్రాలీ మొత్తం వేసుకున్న తర్వాత ఒక్కసారి మనం చెక్ చేసుకుంటే అప్పుడు తెలిసిద్దండి. ప్రతి దాంట్లో ఆఫర్లు పెడతారు. ఈ మధ్య చాలా వీడియోస్ కూడా చూసాము, డీమార్ట్లో ఎలా ఉంది అనేసేసి. ఇంకా డీమార్ట్లో మనకి అన్నీ ఉంటాయండి. బట్టల కానుంచి మన ఇంట్లోకి కావాల్సిన సరుకులు కానీ ఏవైనా కానీ చాలా బాగుంటాయి. కానీ అతను ఎలా అట్రాక్ట్ చేస్తాడంటే ప్రతి దాని మీద కూడా ఇలా డిస్కౌంట్లు పెట్టేసి ప్రజలనైతే అట్రాక్ట్ చేస్తారండి. ఎక్కడ చూడు మనం కాల్ పెట్టడానికి కూడా ఖాళీ ఉండదు. ఇది ఒక 1 వీక్ ముందు వీడియో అండి. నేను ఈరోజు ఎడిట్ చేసి పెడుతున్నాను. ఇంకా మనకి ప్రతిదీ మనమే అక్కడ సెలెక్ట్ చేసుకోవచ్చండి. ఇలా ఉప్పులు, పప్పులు, ధాన్యాలు ఇవన్నీ ఇలా పెద్ద పెద్ద డ్రమ్ముల్లాగా ఉంటాయి. వాటిలో పోసైతే అమ్ముతారనమాట. మనకి చాలా తక్కువ అనుకుంటాం కానీ మరి దాని క్వాలిటీలు కూడా చాలామంది చెక్ చేసి కూడా చెప్పటం జరిగింది. అలానే డీమార్ట్లో అసలు ఎలా ఎందుకు అంత తక్కువ రేట్లు పెడతారని కూడా చాలామంది వీడియోస్ పెట్టడం జరిగిందండి. మేము ఇదివరకే షాపింగ్కి వెళ్ళినప్పుడు సగం ట్రాలీలో ఉండేవి మాకు 7,000 6,000 అయిపోయాయి. అవన్నీ మేము ఇంటికి వచ్చి చూసుకుంటే అయ్యో డబ్బులేంటి ఇన్ని అయిపోయినాయి, ఇదేంటి ఇన్నేనా, ఇన్ని కూడా రాలేదు అనేసి అనుకునే వాళ్ళమండి. ఇంకా మేము మానేసేసామన్నమాట. చాలా ప్రతిదీ అసలు D mart మొత్తం ఇలా బోర్డులు పెట్టి చిన్న చిన్న బోర్డులు ప్రతిదీ కూడా ఆఫరే ఉంటుందండి.
అదనమాట. బుక్స్ సీజన్ కదా ఇది. సో ఫుల్గా బుక్స్ అయితే మాత్రం నిండిపోయినాయి. ప్లాస్టిక్ కానీ మన ఇంట్లో సంబంధించిన ఆయిల్ దగ్గర నుంచి ఉప్పులు, పప్పులు, కారాలు, చింతపండు ఏదైనా కానీ D mart లో ఉంటుందండి. సో తక్కువ ప్రైస్ ఏమి ఉండదండి. మనకి బయట ఎలానే ఉండిద్దో అక్కడ కూడా అలానే ఉండిద్ది. కాకపోతే డబుల్ ఆఫర్ పెట్టి మనకి కొంచెం తగ్గిస్తాడే తప్ప ఏమీ ఉండదండి D mart లో. కాకపోతే జనం అయితే చాలామంది ఎగబడి కొనేసేసుకుంటారు. అంతేలేండి, ఒక్కొక్కరు ఒక్కొక్కరు తెలుసుకుంటూ ఉంటారు కదా. మేము తెలుసుకొని మేము కూడా ఇదివరకు ఆఫర్లు ఆఫర్లు అనుకుంటే వెళ్ళేవాళ్ళం అనమాట. సో ఎవరిష్టం వాళ్ళది, అంటే మాకు జరిగినవి మేము చెప్తున్నాము, ఇష్టం వచ్చిన వాళ్ళు తెచ్చుకోవచ్చు అనమాట, ఎవరిష్టం వాళ్ళది. సో నేను చిన్న చిన్నవి తెచ్చుకోవటానికి, అలానే నేను ఒక 2-3 తెచ్చుకోవటానికి అనేసి వెళ్ళానండి అక్కడ. సో వెళ్ళిన తర్వాత నేను ఇంకా మీకు కూడా చూపిద్దామనేసి షూట్ చేయటం జరిగింది. సో ఇక్కడ చూసారా మనకి ఎన్ని ఉన్నాయో. ఇవి వచ్చేసి మనకి ఐరన్ బాక్సులు, నాన్ స్టిక్ స్టవ్లు, అలానే రైస్ కుక్కర్లు, ఇవన్నీ కూడా ఉన్నాయండి ఇక్కడ. ఏ కంపెనీ కావాలంటే ఆ కంపెనీ కూడా ఉంటుంది, అలానే మనకి ప్రైస్ కూడా ఉంటుంది. ఒక్కొక్కళ్ళు అయితే ట్రాలీ నింపేసుకుంటారండి. అసలు ఏంటి, నేనైతే కొన్ని కొన్ని ట్రాలీలు చూసిన ఏంటి బిస్కెట్ ప్యాకెట్లు ఏంటి ఇలా తీసుకుంటున్నారు, ఏ బాబోయ్, లేసులు, బిస్కెట్ ప్యాకెట్లు. కొంతమంది మనకి కౌంటర్ దగ్గర విచిత్రంగా ఉంటారండి, బయట ఎక్కడా దొరకనట్టుగా వచ్చి చపాతీ ప్యాకెట్ ఇక్కడ తీసుకొని వెళ్తారు, ఒక్కటే తీసుకెళ్తారు. ఇదేంటి ఎక్కడి నుంచి వచ్చారు, ఒకటే పట్టుకొని వెళ్తున్నారు, ఇంకో రెండో మూడో కొనుక్కోవచ్చు కదా అనేసి నేను అనుకుంటాను. కొంతమంది చాలా వచ్చి ఒక్కొక్క ఐటెం తీసుకొని వెళ్తారు. సో నేను అనుకుంటాను అనమాట అలాగా. ఇంకా మొత్తానికైతే సెలెక్ట్ చేసుకోవటం ఏమో కానీ బిల్లు మాత్రం వాసిపోయిద్దండి. మేము రిలయన్స్లో కానీ, D mart లో కానీ, ఇంకా ఏమంటారు రత్నదీప్లో కానీ ఇవన్నీ మేము తగ్గించేసామండి. నార్మల్గా మేము చిల్లర కొట్టులోనే సరుకులు తీసుకొచ్చుకోవటం అలవాటు చేసుకున్నాము. ఇలా ఎప్పుడైనా నాకు ఇక్కడైతే కొన్ని మంచిగా ఉంటాయి అన్నమాట. మన చిల్లర కొట్టులో ఇలాంటివి తీసుకోలేం కదా, ప్లేట్లు, గ్లాసులు ఇవేం తీసుకోలేం కదా. మనం రెగ్యులర్గా మనకి వంటగదిలో కావాల్సిన సామాన్లే తీసుకుంటాం కాబట్టి ఇంకా అక్కడికే వెళ్తాము. నాకు ఇలా ప్లేట్లు ఇవి కావాల్సి వచ్చినప్పుడు D mart కి వస్తామన్నమాట. అంటే ఎక్కువ తక్కువ బడ్జెట్లోనే తీసుకుంటాను. నేను ఇక్కడ చూస్తున్నానండి, ప్లేట్స్ చాలా బాగున్నాయి. సో మనకి 199, 200 ఇలా ఉంటాయి. కొన్ని బాగానే ఉంటాయి, కాకపోతే కొన్ని అంతగా అది ఉండదు. ఇది మాత్రం చాలా క్యూట్ అనిపించిందండి నాకు. ఇక్కడ చూశారు కదా, ఇక్కడ ప్లాస్టిక్ అండి ఇవన్నీ. ఎంత సాసర్లు, కప్పులు ఇవన్నీ గ్లాస్ ఐటమ్స్ అవన్నీ ఇక్కడ. వీటిలోనే నేను చిన్న చిన్న బౌల్స్ తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి పెనంలండి, నాన్ స్టిక్వి. ఇవన్నీ మేము ఎప్పుడు తీసుకోలేదులేండి. కుక్కర్లు ఇంకా అన్నీ మొన్నటిదాకా పెద్ద పెద్ద కుక్కర్లు అయితే ఆఫర్లు ఉన్నాయి. బ్యాగ్స్, హ్యాండ్ బ్యాగ్స్, ఇదివరకు నేను ఇక్కడే హ్యాండ్ బ్యాగ్ కూడా తీసుకునేదాన్ని. నాకు ఎక్కువ 1 ఇయర్ కూడా రాలేదండి. హ్యాండ్ బ్యాగ్ తీసుకున్నాను నేను, 1000 రూపాయలు పెట్టి 1200 పెట్టి నేను హ్యాండ్ బ్యాగ్ తీసుకుంటే నాకు 1 ఇయర్ కూడా రాలేదు, మొత్తం ఊడిపోయింది. సరే, ఇంకా అలాంటివి చాలా ఉన్నాయిలండి, ఎవరి ఇష్టం వాళ్ళది. సో నాకు ఉన్నది నేను చెప్పాను అనమాట. ప్లాస్టిక్వి అసలు ఇప్పుడు నేను ప్లాస్టిక్ కొనటమే మానేసాను, బ్యాన్ కూడా చేసేసాను. ఎందుకంటే ఉన్న ప్లాస్టిక్నే తీసేసేయాలని చూస్తున్నాను. కానీ మనం మధ్యతరగతి వాళ్ళం ఒక్కసారి అన్నీ తీసేయలేం కదా, మనకి ఏం కావాలంటే అవి కొనుక్కోలేం కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటిగా అయితే ప్లాస్టిక్ తీసేస్తున్నాను. ప్లాస్టిక్ అయితే నేను కొనటం మానేసేసాను. ఎందుకంటే అంటే మనం వంటగదిలో వాడుకునే కొన్ని వాడుకోవచ్చు, పర్టికులర్గా మనం ఏదైతే ఫుడ్ గురించి ఉన్నాయి కదా, ఇప్పుడు ప్లాస్టిక్ అంతా బ్యాన్ చేయమంటున్నారు కాబట్టి ఒక్కొక్కటి ఒక్కొక్కటి అయితే నేను ప్లాస్టిక్ తీసేసేస్తున్నాను. అసలు ప్లాస్టిక్ కొనటం కూడా మానేశాను. కొనటం మానేసి ఉన్నవే పంపించేస్తున్నాను అనమాట బయటికి. అది ఇంకా ఇక్కడ ఇవన్నీ మేము చూడలేదండి. నేను ఓన్లీ నాకు కావాల్సినవి కొన్నిటి వాడికి వెళ్ళాను, అవి అయితే నేను తీసుకోవటం జరిగింది. వీడియో లాస్ట్లో అయితే నేను ఏమేమి తీసుకున్నానో చూపిస్తానన్నమాట. పాపం అందరూ ట్రాలీలు ట్రాలీలు వేసుకెళ్తారు. సరేలే, ఎవరి ఇష్టం వాళ్ళదిలేండి. ఇంకా D mart మనం ఎక్కడ వెళ్ళినా కానీ, ఇది వచ్చేసి tolichowk D mart అనమాట. మన డిమార్ట్లు ఎక్కడ పడితే అక్కడ ఉంటాయండి. ఇప్పుడు మనకి అన్ని చోట్ల డిమార్ట్లు ఉంటుంది. సో ఎక్కడికి వెళ్ళినా కానీ రష్ని మాత్రం అస్సలు తగ్గదండి. మరి ప్రజలు అసలు D mart ఆ రోజు నేను వెళ్ళినప్పుడు సాటర్డే, అసలు నాకు ఖాళీ కూడా లేదండి సాటర్డే. అక్కడ ఏమన్నా కొందామన్నా కానీ అసలు ఖాళీయే లేదు. ఇక్కడ వచ్చేసి రిఫ్రిజిరేటెడ్ ప్రోడక్ట్స్ అండి. మనకి చీజ్, బటర్, పన్నీరు, పాలు, ఇంక ఇవన్నీ ఇక్కడ ఉంటాయి అన్నమాట. ఆయిల్ క్యాన్స్ ఇవన్నీ కింద. ఈ జ్యూసులు ఎన్ని ఉన్నాయో చూడండి, ప్రతి దాని మీద కూడా 25 ఆఫర్ ఉందని పెట్టాడు. ఇక్కడ చపాతీలు, కర్డ్లు ఇవన్నీ ఉన్నాయి అన్నమాట. సో ఇప్పుడు మనం ఎక్కడన్నా ఫుడ్ తిందామన్నా కానీ భయం వేస్తుందండి. ఎందుకంటే ఈ ఇన్స్టాగ్రామ్ ఇవి వచ్చిన తర్వాత మనకు చాలా వరకు మేలు చేస్తుందండి. ఎందుకంటే ఫుడ్ ఎలా ఉండిద్ది బయట, ఎందుకంటే మనం ఇప్పుడు ఇన్స్టాలో చాలామంది ఫుడ్ని అసలు ఎంత ఘోరంగా పెడుతున్నారు. అన్నీ కాదు, కొన్ని మనకి ఫుడ్ వాళ్ళు పట్టుకోవటం జరుగుతుంది. అలాగే తెలిసిన వాళ్ళు రీసెంట్గా బర్గర్లో ఏదో పురుగులు ఉన్నాయని చూపించారండి. బయట ఏదన్నా తిందామన్నా కానీ భయం వేస్తుంది అనమాట. అసలే నాకు బర్గర్లు బాగా తింటాను, ఇప్పుడు బయట ఎక్కడన్నా తిందామన్నా కానీ చాలా చాలా భయం వేస్తుంది. చూశారు కదండి ఎంతమంది జనం ఉన్నారో, అసలు ఖాళీయే ఉండదన్నమాట. అడుగు పెట్టడానికి కూడా ఖాళీ లేదు ఆ రోజు. ఇంకా ఇంకెళ్ళాలి కదండి. అప్పటికి చీకట 7:30 8 అయిపోయింది అనమాట. అప్పటికి చాలామంది కొనుక్కొని బయటకు రావటం జరిగింది. ఇంకా ఇక్కడ కొబ్బరికాయలు చూశానండి. ఇక్కడ కొబ్బరికాయలు చూశారు కదా, పెద్ద పెద్దగా ఉన్నాయి కొబ్బరికాయలు. ఇప్పుడు బయట మన కొబ్బరికాయ 30 రూపాయలు చూపిస్తుందండి. 30, 35 మా దగ్గర. మేము ప్రతి శుక్రవారం కూడా కొబ్బరికాయ తీసుకొచ్చి మా హస్బెండ్ పూజ చేస్తారనమాట. అది కొబ్బరికాయ 30 రూపాయలు ఉందండి. ఇంకా ఇక్కడ ఇవన్నీ చూశారు కదా, మనకి అందరికీ తెలిసిందే D mart చాలా చాలా అన్నీ ఉంటాయండి మనకి D mart లో. ఇంకా ఆ రోజు కౌంటర్ల దగ్గర అయితే అసలు ఖాళీయే లేదనమాట. కౌంటర్లు ఎంతమంది క్యూ కట్టారు మీరు చూస్తున్నారు కదండి. మొత్తానికైతే షాపింగ్ చేసుకొని వచ్చానండి. ఈ హుక్స్ ఉన్నాయి కదా, ఈ హుక్స్ కోసం ఈ మామూలుగా చిల్లర కొట్లో వాటిలో తక్కువ ఉంటాయి అనేసి హుక్స్ వెళ్ళి, అంటే అదిలో కూడా ఒక భాగం అండి, హుక్స్ కోసం వెళ్ళాను. అలానే ఇవి కిచెన్ స్వైప్ అండి, గల్లా స్వైప్ అనమాట. ఈ స్వైప్ కోసం అంటే సూపర్ మార్కెట్ నార్మల్గా మనం సరుకులు తీసుకొచ్చే వాటిలో కూడా ఉంటాయి. అక్కడికి వెళ్ళిన తర్వాత ఎటు ఉందలే అనేసి తీసుకొచ్చానండి. ఇవి కిచెన్ తుడవటానికి అయితే గ్యాస్ తుడవటానికి స్పంజీలు అనమాట, చాలా బాగుంటాయి. వీటితోనే తుడుస్తానండి. ఇలానే అలవాటు అయిపోయింది. క్లాత్తో నేను తుడవను, అంటే అలవాటు చేసుకోలేదు, వీటితోనే ఇంకా అలవాటు అయిపోయింది. దీంట్లో 4 ఉంటాయి, ఇక చాలా వస్తాయి. దీనికోసం కూడా వెళ్ళానండి. ఎందుకంటే మనం వంటగదిలో వంట చేసుకున్నప్పుడు మనం ప్రతిదానికి చేయి కడుక్కోవాలి కదా. మనం చేయి కడుక్కున్న తర్వాత నీళ్ళన్నీ బండల మీద పడకుండా ఇలా నేను వంటగదిలో క్లాత్ పెట్టుకుంటానండి. ఇది నాకు ఎప్పుడు చేతులు కడుక్కున్నా ఏదైనా కడుక్కున్నా గమ్మున దీనికి తుడుచుకుంటాను, నీళ్ళు అనేవి కింద పడకుండా. ఇది నాకు వంటగదిలో పెట్టుకుంటాను. ఈసారి 2 సైడ్లు వచ్చినాయండి, బాగా నచ్చింది ఇది నాకు. ఇది లాస్ట్ది చిరిగిపోయింది, అందుకనేసి కొత్తది తీసుకున్నాను. రెండు వైపులా ఉంది, బాగుంది. ఇది ఒకటి కిచెన్లో నాకు బాగా పనిచేసిద్దండి ఇది, చేతులు అవన్నీ తుడుచుకోవటానికి. ఇంకోటి ఈ 2 బౌల్స్ చాలా బాగున్నాయండి. ఎప్పుడైనా తమ్నైల్ కోసం అనేసి మనం ఈ కప్పుల్లో ఏదన్నా వేసుకొని ఫోటో తీసుకోవచ్చని చాలా క్యూట్గా ఉందన్నమాట. ఏదన్నా చేపల కూర కానీ ఏదన్నా వేసుకుంటే బాగుండిద్ది అనేసి తీసుకున్నాను. నాకు 39 రూపీసే పడిందండి. బ్లాక్ అండ్ ఇది తీసుకున్నాను, తమ్నైల్కి కూడా పనికి వచ్చింది అనేసి తీసుకున్నాను. చూసారు కదా, చాలా బుడ్డ బుడ్డగా చాలా క్యూట్గా ఉన్నాయండి. ఇలాంటివి మాత్రం చాలా బాగుంటాయి D mart లో, వెరైటీ వెరైటీ ఉంటాయి అన్నమాట. ఇది కూడా సేమ్ అంతే కాస్ట్ ఉందండి. ఈ రెండు తీసుకొచ్చుకున్నాను అనమాట. ఇలానే ఇంకా ప్లేట్స్ అండి, ఈ ప్లేట్స్ బాగుంటాయి ఇక్కడ, కొన్ని బాగుంటాయిలేండి అక్కడ. ఇలాంటివి మనం తీసుకొచ్చుకోవాలన్నమాట. చూసారు కదా, ఈ బుడ్డబుడ్డగా ఉంటాయి. వీడియో షూట్ చేసేటప్పుడు ఏదన్నా అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కానీ ఏదన్నా ఇదివరకు మామూలుగా స్టీల్ దాంట్లో వేసుకోకుండా కొంచెం వీడియో తీసేటప్పుడన్నా కొంచెం క్లాస్గా ఉండాలి కదండి, అందుకనేసి బుడ్డబుడ్డుగా ఉన్నాయి అనేసి కొన్నాను అనమాట. వాటి మీద కాస్ట్ కూడా 22 రూపీస్ అని ఒక 4 తీసుకున్నాను. ఇంకోటి ప్లేట్లు అండి, ప్లాస్టిక్ అంటే ఇవి సిరామిక్ కాదు, అటు ప్లాస్టిక్ అన్నమాట ఇవి. ఈ ప్లేట్ బాగుంది, బార్బీ డాల్గా లాగా చక్కగా ఉంది. 79 రూపీస్. ఈ టైప్లో ఇలా రెండు చట్నీలు వేసుకునేది ఇది మా ఇంట్లో ఒక ప్లేట్ కూడా లేదండి, అందువలన నేను ఈ ప్లేటు తీసుకున్నాను అనమాట. ఇంకో ప్లేట్ కూడా తీసుకున్నాను. ఇలాంటి ప్లేట్లు ఇదివరకు ఉండేది పగిలిపోయింది, సరేలే రెండు ప్లేట్లు తీసుకున్నాను. ఇది వచ్చేసి 69 రూపీస్ అని ఈ ప్లేట్ కూడా తీసుకున్నాను. ఇది అంటే మనం ఏదైనా పెట్టుకోవటానికి పనికి వచ్చిద్ది, మనము ధైర్యంగా కూడా దీంట్లో మిషన్లో పెట్టుకోవచ్చండి. ఇది ఓవెన్లో కూడా పెట్టుకోవచ్చులే అన్నట్టుగా నేనైతే తీసుకొచ్చానండి. ఇంకా ఇవే తీసుకొచ్చాను అనమాట. మెయిన్ నేను అది వంటగదిలో క్లాత్ ఉంది కదండి, దానికోసం వెళ్ళి ఇంకా ఈ ప్లేట్స్ చిన్నవి చిన్నవి అయితే తీసుకొచ్చుకున్నానండి. ఇంతేనండి నా D mart shopping అయితే. మీకు D mart లో మీరు అన్నీ కొనుక్కున్నప్పుడు మీకు ఎలా అనిపించిందో కింద అయితే కామెంట్స్లో తెలపండి. నాలాగేనా లేకపోతే చాలా బాగుందనేది కింద కామెంట్స్లో తెలపండి.